అందరికీ నమస్కారం. రేవులో తాడి చెట్టు ఎదిగినట్టు ఎదిగాడు, కానీ బుర్రలో మాత్రం ఇంత కూడా గుజ్జులేదు. ఆ వెధవ ఎవరు అంటే పోతిన మహేష్. ఈ పోతిన మహేష్ అనేటువంటి వెధవ వంగవీటి రంగా గారి వర్ధంతి కార్యక్రమానికి వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి రాకుండా వంగవీటి రాధా గారిని విమర్శించడం, అలాగే కొన్ని సామాజిక వర్గాలకి వీడేదో పొడి చేసి న్యాయం చేసేసి ఉద్ధరించేసినట్టుగా మాట్లాడుతూ రాధా గారు ఏమీ చేయలేదని చెప్పని విమర్శిస్తూ ఉన్నాడు. ఈ వెధవను చూస్తూ ఉంటే నాకు నా చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక పంది బురదలో దొర్లుతూ ఉండేది. ఆ పంది బురదలో దొర్లి అది పనికి మాలిన పని చేస్తూ ఉండి, అంటే ఈ పంది ఏంటంటే పక్కన వెళ్ళే వాళ్ళకి వచ్చేవాళ్ళకి కూడా బురద అంటించేసామనుకో నాలో కలిసిపోతారు, లేకపోతే నాలాగానే తయారవుతారు అనే ఉద్దేశంతో పక్కన వెళ్ళేటువంటి మనుషులకి ఆ బురద అంటిద్దామని చెప్పి చూస్తూ ఉంటుంది. అలాగే ఈ పంది, ఈ పోతిన మహేష్ అనేటువంటి పంది, ఈ పంది అవినీతి పార్టీలో జాయిన్ అయ్యాడు, బురదలో కూరుకుపోయాడు. ఇప్పుడు ఏంటంటే ఈ పందికి కావాల్సింది జనాల ఫోకస్, అలాగే మీడియా ఫోకస్ కావాలి. దానికి ఏంటంటే రంగాగారి వర్ధంతిని వాడుకుందామని చూస్తూ ఉన్నాడు. నువ్వు నిజంగా ఎంత ఎదవో సన్నాసివో నువ్వు పార్టీ మారినప్పుడే అర్థమైపోయింది. ఎందుకంటే ప్రతిరోజు కూడా లేచిన ప్రతిరోజు కూడా వెల్లంపల్లి అవినీతి చేశాడు, ఈ అవినీతి చేశాడు అని చెప్పని ఆ వెల్లంపల్లి ఉన్నటువంటి పార్టీలోకి వెళ్ళటం, అలాగే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వేల కోట్లు మింగేశాడు అని చెప్పి మీడియా సమావేశాలు మీటింగులు పెట్టి ప్రతిరోజు మైక్లో చెప్పినటువంటి వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి జాయిన్ అయినప్పుడే నీ నిజాయితీ ఎంత, నీ నిబద్ధత ఎంత అనేది అర్థమైపోయింది. పదవుల గురించి మాట్లాడుతున్నావు, రాధాగారు పదవుల గురించి వెంపర్లాడేటువంటి వ్యక్తి లేదా పదవుల కోసం అయితే వెళ్తాడు అని చెప్పి, రే సన్నాసి అదే పదవి ఇవ్వలేదని చెప్పి నువ్వు పార్టీ మారినటువంటి పనికి మాలిన వాడివి. మళ్ళీ మమ్మల్ని అంటే జన సైనికుల్ని సవాల్ విసిరావు, నేను పార్టీ మారితే కొబ్బరి బొండాల కత్తితో చేయి నరికేయండి అని చెప్పి, లేదా నరుక్కుంటాను అని. నువ్వు చేయి నరుక్కుంటావో కాలు నరుక్కుంటావో ఊరపంది మొహాన్నే నరుక్కుంటావో నీ ఇష్టం, మేమేం అడగం. ఎందుకంటే నీలాంటి నిజాయితీ నిబద్ధత లేనటువంటి వ్యక్తి ఎప్పుడైనా పార్టీ విడిచి వెళ్తాడు అనే సంగతి మాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ఏ కార్యక్రమం చేసినా కూడా చందాలు పోగు చేసి చేసావు కానీ నీ సొంత డబ్బులతో ఏం చేయలేవు. అలాగే పార్టీని అడ్డం పెట్టుకుని, నీకు ఇచ్చినటువంటి పదవిని అడ్డం పెట్టుకుని నీ వ్యాపారాన్ని, అంటే నువ్వు చేసేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నువ్వు కార్యకర్తల దగ్గర నాయకుల దగ్గర డబ్బులు వసూలు చేసిన సంగతి నిజమా కాదా? అలాగే విజయవాడ కనకదుర్గం టెంపుల్కి ధార్మిక మండలి అని చెప్పని కొంతమంది సభ్యులు నియమించి ఆఖరికి వీర మహిళల దగ్గర నుంచి కూడా ఒక ప్రెస్ మీట్ పెడితే ఐదు వందల రూపాయలు వసూలు చేసినటువంటి సన్నాసివి నువ్వు రాధా గారి గురించి మాట్లాడుతున్నావు. ఆయనకి నిజంగా పదవి కావాలంటే ఇంట్లో కూర్చుంటే ఏ పార్టీ అయినా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా ఆయన ఇంటికి డోరు కొట్టి ఆయనకి పదవి ఇవ్వాలి. అలాంటి స్టేజ్లో ఉన్నాడు. నీలాగా పదవులు ఇవ్వలేని చెప్పి పార్టీలు మారలా. ఆయనకి ఏంటంటే ఆయన ఆత్మాభిమానం ముఖ్యం. అలా ఆత్మాభిమానం దెబ్బ కొట్టినందుకు పార్టీ మారాడు. ఏ రోజు కూడా పదవుల కోసం ఆశించలా. ఏ పార్టీ అయినా పిలిచి ప పదవి ఇవ్వాల్సినటువంటి వ్యక్తి రాధా గారు. అసలు నీలాగా పదవి కోసం వెంపర్లాడాల్సిన అవసరం లేనే లేదు. ఇకపోతే రాధా గారు ఎప్పుడు కూడా కాపుల గురించి ఉద్యమించలేదు, ఏమీ చేయలేదు అని చెప్పని అంటున్నావు. అరే ఒక సామాజిక వర్గానికి ఆ కుటుంబాన్ని కట్టేయాలి అని చెప్పని ఎందుకురా చూస్తూ ఉంటారు సన్నాసులారా? అటు రంగా గారు కావచ్చు, రాధా గారు కావచ్చు, ఏ కులం మతం ఏది చూడలా, రాష్ట్రంలో ఎవరు సమస్య ఉందని చెప్పని వచ్చినా కూడా పెద్ద ఆయన రంగా గారు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు కాబట్టి అలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ కూడా గుండెల్లో పెట్టుకుని ఈ రోజు వరకు కూడా ఆయన గుర్తుపెట్టుకున్నారు. అలాగే రాధా గారు ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆయన కూడా ఏంటంటే పదవుల కోసం కాకుండా ప్రజలకు మంచి చేయాలి. నిజంగా ఆయనకున్నటువంటి పేరు ఈ రాష్ట్రంలో నిజంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారి తర్వాత అంత ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, ఏ ఒక్క రూపాయి కూడా ప్రజలకు పంచుకోకుండా మీటింగ్ పెడితే వచ్చేటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి రాధా గారు. పిలిస్తే అంటే పలానా చోటకి రాధా గారు వస్తున్నారు అంటే రూపాయి ఇవ్వకుండా ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. అలాంటి వ్యక్తికి నువ్వేదో చెప్పి నీ బురద ఆయనకి అంటియాలని చెప్పి చూస్తే అది జరగదు. నీకుందే నీచమైన బుద్ధి. నువ్వేంటంటే ప్రజల దృష్టి, మీడియా దృష్టి నీ మీద పడాలని చెప్పని నీచమైన కామెంట్స్ చేస్తూ ఉన్నావు. ఈ మధ్య నిన్నెవరో పట్టించుకుంటున్నా, బురదలో దొర్లే పందిని ఎందుకు అని చెప్పని వదిలేశారు. అలాంటి సన్నాసివి నువ్వు ఇవాళ రాధాగారిని విమర్శిస్తున్నావు. నిజంగా రాధాగారికి డబ్బు మీద పదవి మీద యావ ఉంటే గనక ఇన్ని రోజులు అవసరమే లేదు. ఆయన తండ్రి పేరునో లేదో ఇంకోటి ఇంకోటి అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించుకోవచ్చు. నిజంగా రాధా గారికి అంటే రంగా గారికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి కొన్ని శక్తులు ఈరోజు ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారో, వాళ్ళు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో ఎన్ని కోట్ల రూపాయలు కూడబెట్టుకున్నారో, ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నారో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ అవకాశం ఉన్నా కూడా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని లేదా సొంత డబ్బులు దాన ధర్మాలు చేశాడు. కానీ ఏ రోజు కూడా రాధా గారు ఆశించాల, అంటే పార్టీల నుంచో లేదో ప్రజల నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేస్తున్నాడు. నువ్వు ఆయన కాలి గోటు మీద ఉన్న చివరి ఇంటికి ఉంది చూడు, దానికి కూడా పనికిరానటువంటి సన్నాసివి నువ్వు రాధాగారిని విమర్శించడం. నువ్వే ఒక దొంగవి, దగాకోరివి. ఇప్పుడు అసలు నువ్వు పార్టీ మారితే కొబ్బరి బండాల కత్తితో చేయి నరుక్కుంటాను, మాట మీద నిలబడలేనటువంటి సన్నాసివి నువ్వు రాధాగారిని విమర్శించడం. నువ్వు పార్టీ ఎందుకు మారావు? నీకు పదవి ఇవ్వలేదు కాబట్టి మారావు. ఇకపోతే కాపులను ఉద్ధరిస్తున్నట్టు లేదా కాపులకి ఏదో నువ్వు మంచి చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు చూడు. నీ నీచమైన చరిత్ర ఏంటంటే నీకు ఇచ్చినటువంటి పార్టీ పదవిని అడ్డం పెట్టుకుని నీ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఏలుపెట్టి కాపు సామాజిక వర్గాన్ని నువ్వు తొక్కింది అంటే వాళ్ళకి పదవులు రాకుండా, నిజంగా పనిచేసినటువంటి వ్యక్తులకు పదవులు రాకుండా అడ్డుపడినటువంటి సన్నాసి నువ్వు. అలాగే కొంతమందికి పని చెయ్యకపోయినా కూడా నీ పదవిని పరపతిని అడ్డం పెట్టుకుని వాళ్ళకి పదవులు ఇప్పించినటువంటి పనికి మాలిన వాడివి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళి నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. పదవి ఇవ్వలేదని చెప్పి నువ్వు పార్టీ మారావు. ఇకపోతే నీకు తెలియజేసేది ఏంటంటే నువ్వు బురదలో దొర్లే పందివి అందరికీ తెలుసు. నీ బురదని పక్క వాళ్ళకి అంటించడం మానేసి ఇప్పటికైనా కూడా నీకేదన్నా చెయ్యాలి అంటే మంచి చెడు పేదవాళ్ళకి చెయ్యి. అంతేగాని రాధా గారి గురించి కానీ రంగా గారి గురించి కానీ అసలు ఆ కుటుంబం గురించి కానీ నువ్వు మాట్లాడితే రే పంది నీ నాలిక కోస్తామని చెప్పి విజయవాడ జన సైనికుడిగా నీకు ఒక సవాల్ విసురుతున్నా. ప్రతి ఒక్కడు రావటం అంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో ఒక ప్యాషన్ అయిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తాం లేదా రంగా గారిని రాధా గారిని విమర్శించటం, చూస్తూ ఊరుకుంటున్నాం కదా అని చెప్పని ఒక లిమిట్ వరకు చూస్తూ ఊరుకుంటాం. అది దాటిన తర్వాత ఎవరైనా సరే ఆ స్టేజ్ దాటిన తర్వాత ఆగం, మేము చెప్పాల్సిన విధంగా బుద్ధి చెబుతాం. పోతిన మహేష్ గుర్తుపెట్టుకో, నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు, పార్టీలో ఉండగా నువ్వు వసూలు చేసినటువంటి దందాలో చందాలో అన్నీ కూడా మాకు తెలుసు. నీ బాధితులు ఎంతమంది ఉన్నారో ఏంటి అనేది కూడా తెలుసు. పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తే ఆ బాధితులతో విత్ ప్రూఫ్లతో సహా నువ్వు ఎవరి దగ్గర ఎంతెంత తీసుకున్నావు, ఏ ఏ కార్యక్రమాలు చేసావు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మీడియాకి మేము చూపించాల్సి వస్తుంది అని చెప్పని తెలియజేసుకుంటున్నాం. జై హింద్.